జైపాల్ రెడ్డి సార్ గారు విచ్చేసినారు. వాళ్ళకు మన దత్తాశ్రమం నుండి మన రాజేంద్ర మేడం గారికి స్వాగతము. స్వాగతం చప్పట్లు కొట్టండి. జై శ్రీరామ్. సార్ గారికి కూడా సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. మీరందరూ చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టండి. సద్గురు భీమదాస్ బాబాకి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. చప్పట్లు కొట్టండి. సద్గురు భీమదాస్ బాబాకి, భగవాన్ కి, సద్గురు అంబాదాస్ బాబా కి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జైపాల్ అన్న.
राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे। पुंडलिक वरदा हरी विठ्ठल श्री ज्ञानदेव भगवान की जय। ज्ञानेश्वर महाराज की जय। तुकाराम महाराज की जय। सद्गुरु भीमदास महाराज की जय। हर हर महादेव।
జైపాల్ రెడ్డి సార్ కూడా నాలుగు మంచి అమృత వాక్యాలు చెప్తారు. మీరందరూ విని తృప్తి పడాలని కోరుకుంటున్నాము. ఒకసారి జై ఘోష చేస్తుంటే జై శ్రీరామ్. ఇది పాదయాత్ర అంటే చాలా రామ మన వార్త చాలే యజ్ఞే పావులే పావులే సార్. ఇది మహాను వైకుంఠవాసి అయినటువంటి యొక్క 14 సంవత్సరాలు ఉపవాసం చేసినటువంటి యొక్క మహా తపస్సు చేసినటువంటి యొక్క సద్గురు భీమదాస్ బాబా 14 సంవత్సరాలు ఉపవాసం చేసినటువంటి యొక్క స్థలం ఇది. అటువంటి యొక్క మహా యొక్క సంత్ మహాత్మా యొక్క మన చేతులతోని ఈ యొక్క దత్తాశ్రమం ఏర్పడింది. ఇక్కడ పార్వతి లింగాలు ఉన్నాయి, దత్త మందిరం ఉన్నది, భీమదాస్ బాబా యొక్క మూర్తి ఉన్నది, హనుమాన్ మందిరం ఉన్నది, పాండురంగ మందిరం ఉన్నది. కాబట్టి మీకు పరిచయం చేస్తున్నా. కాబట్టి ఈ ప్రారంభోత్సవానికి వచ్చినారు, మీ అమృత వాక్యాలు అందరూ వింటారు, చేయాలని మీకు విన్నపము. జై శ్రీరామ్. శాంతం పాటించండి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
స్వర్గీయులు భీమదాస్ महाराज की जय। अंबादास महाराज की जय।
రాజేంద్ర మహారాజ్.
రాజేంద్ర महाराज की जय। మిత్రులారా, ఈరోజు మీరందరూ ఇంత పవిత్రమైనటువంటి యాత్రకు పోవడం, మీ అందరితో నేను కలుసుకునే సౌభాగ్యం కలిగినందుకు మీకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది ఎంతో నిష్ఠతో, ఎంతో శ్రద్ధతో మరి ఈ యాత్ర నిర్వహిస్తున్నారు. మరి వారందరికీ కూడా ఆ దేవదేవుని ఆశీర్వాదం ఉండాలి, ఆ పండరీశ్వరుని ఆశీర్వాదం ఉండాలి. మీరందరూ కూడా చల్లగా పోయి రావాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, మరి ఇంత కష్టపడుతున్నటువంటి భక్తులందరి మీద ఆ దేవుని ఆశీర్వాదం, కనికరం, మరి మీరందరూ కూడా సుఖ సంతోషాలతోని, ఆయురారోగ్యాలతోని, ఐశ్వర్యంతోని ఆ దేవుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మరోసారి విన్నవిస్తూ, మరి ఈరోజు చాలా సంతోషకరం, ఇంత పెద్ద ఎత్తున మరి నారాయణఖేడ్ ప్రాంతం నుంచి, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఈ పాదయాత్రకు ఒక భక్తి భావంతోని, ఎందుకంటే మామూలుగా నడవడం కాదు, ఒక భక్తితోని కొందరు చాలా మంది మొక్కుకొని ఉంటారు, ఆ దేవుణ్ణి తలుచుకొని కొన్ని విన్నపాలు ఉంటాయి. మరి అందరు కూడా మరి చల్లగా ఉండాలని కోరుకుంటూ, మరి వీరు చేస్తున్నటువంటి ఈ కష్టము, ఈ శ్రమ, ఈ యాత్ర సఫలీకృతం కావాలని, తప్పకుండా ఏదైనా సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా నా వంతు నుంచి కూడా ఇప్పుడే కాదు, మున్ముందు ఎప్పుడైనా కానీ మీ వెంట ఉంటానని మీకు అందరు కూడా మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మన ఎక్స్ జిల్లా ప్రణాళిక సభ్యులు నగేష్ షెట్కర్ గారు వచ్చినారు, చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి. ఇప్పుడు జిల్లా ప్రణాళిక సభ్యులు నగేష్ శెట్కార్ గారు నాగల్గిద్ద ते పండర్పూర్ ఇది పాదయాత్ర ఉన్నదో, అటువంటి యొక్క నగేష్ షెట్కార్ గారికి ఈ దత్త ఆశ్రమం నుండి మూడు రాష్ట్రాల పబ్లిక్ ఉన్నదో, వాళ్ళకు స్వాగతము, సుస్వాగతము. ఒకసారి చప్పట్లు కొట్టండి. దత్తాత్రేయ భగవాన్కి, గాడ్గే బాబాకి, భీమదాస్ బాబాకి, అంబాదాస్ బాబాకి, రాజేంద్ర మహారాజ్ కరాండే పండర్పూర్కి. ఏదైతే గౌరవనీయులు మహానేత నగేష్ షెట్కార్ గారి అమృత హస్తాలతో రాజేంద్ర మహారాజ్ గారికి సన్మాన కార్యం జరిగింది. జర చప్పట్లు కొట్టండి. జై శ్రీరామ్. ధన్యవాద్, ధన్యవాద్. ఇది అమృత ఉత్సవం అంటారు దీనికి. దేవుని కార్యక్రమము, భగవంతుని కార్యక్రమము, సంతుల కార్యక్రమము. ఒకసారి నగేష్ షెట్కార్ గారికి సన్మానం.
మాజీ సభ్యులైన
ప్రణాళిక సభ్యులు నగేష్ శెట్కార్ గారు వచ్చినారు సార్. ఇప్పుడు దీనికంటే ముందు మన జైపాల్ రెడ్డి సార్ వస్తుండ్రి, వాళ్ళకు కూడా ఇది ధర్మ మంటపము, వాళ్ళు కూడా మేము భిక్ష అడిగినాము, దానం అడిగినాము. అదంటే సత్య కార్యక్రమంలో చేసినట్టు పుణ్యము, పుణ్యతో పరోపకారం అని చెప్తుంది. వాళ్ళు ఇక్కడ మనము రెండు సప్తాలు అవుతాయి సార్. మరి దత్తా జయంతికి ఒకటి, శివరాత్రికి ఒకటి సప్తాలు అవుతాయి. కానీ టెంట్ వేసుకొని చేస్తాము. మా అన్ని దేవాలయాలు, భారత లింగాలు ఉన్నాయి, దత్త మందిరం ఉంది, పాండురంగ మందిరం ఉంది, అంత ఉన్నాయి. కానీ మరి మాకు ఒక ఇక్కడ ధర్మ మంటపం కావాలని కోరుకుంటే వాళ్ళ అమృత వాక్యాలతో ధర్మ మంటపం చేస్తున్నారని వాళ్ళు ఒప్పుకున్నారు. మరి మీరు కూడా అమృత వాక్యంతోని ఇక్కడ పవిత్ర స్థలం లోపల, సంత స్థలం లోపల మహాన్ బ్రహ్మచారి 14 సంవత్సరాలు ఉపవాసం చేసినటువంటి భీమదాస్ బాబా చరిత్ర ఇక్కడ స్థాపన చరిత్ర ఉన్నది సార్. నగేష్ షెట్కార్ గారి కోరుకున్న ఒకటేకి మీ అమృత వాక్యాల గురించి కూడా మీరు ఇక్కడ ఏమైనా ప్రకటించాలి. కానీ మూడు రాష్ట్రాల పబ్లిక్ ఉన్నది, వాళ్ళ తరపు నుండి మీకు విన్నపము, విన్నపము, విన్నపము. సద్గురు భీమదాస్ బాబాకి.
ఇంతకుముందు కూడా మన సంజీవ్ పటేల్ గారు చెప్పారు, అంబాదాస్ మహారాజ్ గారు ఏది చేసినా మేము చెప్పుకోవడం పెద్దది కాదు, మీకు తెలిసే ఇంత పెద్ద ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మీ అంత భక్తుల ఆశీర్వాదంతో ఇది ఇంతవరకు ఎదిగింది. ఇప్పుడు ఏదైతే ముందు ముందు కార్యక్రమాలు ఉన్నాయో తప్పకుండా మా చేయి కూడా మా సహకార సహకారాలు ఉంటాయని చెప్పుకుంటూ, ఎందుకంటే అంబాదాస్ మహారాజ్ గారు ఇంతకుముందు కూడా అక్కడ మఠంలో ఆయనకు 2 లోర్ల బండలు కావాలన్నా అప్పుడు ఇచ్చినాము. ఎప్పుడంటే ఈ 15 సంవత్సరాల కింద ఈ మందిరాన్ని కూడా మొట్టమొదటగా మహారాజ్ గారికి ఏమున్నా మేమే చేసిన కార్యక్రమం ఇంత పెద్ద, నేనని చెప్పుటలేను, మీ భక్తులు, ఎందుకంటే మా ప్రాంతం ఉన్న భక్తులు చాలామంది పండర్పూర్ భక్తులు ఉన్నారు కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా మాది కూడా కొంత భాగం ఉంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ భక్తులందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
వినండి, ఒక నిమిషం వినండి. చెప్పే తిరగని సార్ గారు ఇక్కడ ఏమైనప్పుడు పండ్రపురానికి ఒక్క రెండు రోడ్లు బండలు ఇచ్చినారు, రోడ్లు షట్టర్ సార్ గారు ఇచ్చినారు. దాని తర్వాత ఈ కార్యక్రమం కాగా అనేక సహకారం చేసినారు. మూడవది, ఇక్కడ స్నానం చేయడానికి కుండం లేదంటే వాళ్ళు ఎంపీ ఉన్నప్పుడు 3 లక్షల రూపాయలు రాసి, నేను కూడా ఉన్నాను, 3 లక్షలు చివరికి ఇచ్చినారు. మినిమము ఒక 20 లక్షల దాకా ఇక్కడ ఇచ్చిన యొక్క వ్యక్తి ఉన్నారు కాబట్టి చప్పట్లు కొట్టండి. ముందు ముందు కూడా ఇస్తాను ఒప్పుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు భగవాన్ పరమాత్మ దత్తాత్రేయ ఆశీర్వాదం కలగని, బిందాల్ బాబా ఆశీర్వాదం కలగని, ముందు మాకు ఇట్లనే వాళ్ళది కృప ఉండాలని మన ఈ ట్రస్ట్ తరపు నుండి వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సాష్టాంగ నమస్కారాలు. జై శ్రీరామ్. దత్తాత్రేయ భగవాన్కి. బస్, ఆఖరి టైం అవుతున్నది.
तुम्ही संत माये बाप कृपावंता.
तुम्ही संत माये बाप कृपावंत.
अवतार तुम्हा धराया कारण.
अवतार तुम्हा धराया कारण.
उद्धराय सनातन
उद्धराय
हरी नाम विठोबाचे.
गुणाचारी नाम विठोबाचे. नाम विठोबाचे.
तुका म्हणे गुण
चंदनाचे अंगे, तुका म्हणे गुण चंदनाचे अंगे.
म्हणे गुण चंदनाचे अंगे.
तुका म्हणे गुण अवतार तुम्हा धराया कारण.
ఆరతి ముట్టి అందరూ అటుపక్కన చేయండి దేవుంది.
ఇక్కడ, ఇక్కడ.
जय
जय देव, जय देव.
बाबा गुडी।
जय भीमदासा, स्वामी सद्गुरु हरिदासा।
भावे ओवाळितो, प्रेमे ओवाळितो, सद्गुरु हरिदासा। ओम जय जय भीमदासा।
सद्गुरु भीमदास बाबाला, मस्तक ठेविला कर, मस्तक ठेविला कर, आशीर्वाद दिला. ओम जय जय भीमदासा.
कर्नाटक महाराष्ट्रामध्ये भक्तगण मिळविला, भवानी भक्तगण मिळविला. व्यसन मुक्तीचा प्रसाद करुनी, व्यसन मुक्तीचा प्रसाद करुनी. ओम जय जय भीमदासा. 14 वर्ष उपवास करुनी व्रत पूर्ण केला, बाबाने व्रत पूर्ण केला. चंद्रभागेमध्ये कथा करुनी, चंद्रभागेमध्ये कथा करुनी, सोडविले उपवासा. ओम जय जय भीमदासा. पंढरपुरी मठ उभारुनी सेवा केला, दत्तात्रय भगवान की, दत्तात्रय भगवान की, श्री गाडगे बाबा की, अंबादास बाबा की, अंबादास बाबा की, अंबादास बाबा की, अंबादास बाबा की।
ज्ञानोबा माऊली तुकाराम, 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 ज्ञानोबा माऊली तुकाराम.
ज्ञानोबा माऊली तुकाराम, ज्ञानोबा माऊली तुकाराम, ज्ञानोबा माऊली तुकाराम, ज्ञानोबा माऊली तुकाराम, माऊली तुकाराम. ज्ञानोबा माऊली तुकाराम, ज्ञानोबा माऊली तुकाराम, ज्ञानोबा माऊली तुकाराम.